హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క మీకోసం కొత్త వెరైటీ తీసుకురాబోతుందండి. ఆయా చాలు చాలే అమ్మా, అందరికీ తెలిసిన వీడియోనే తీసుకొస్తావులే వంటకం అంటున్నారు కదా. సర్లేండి, నాకైతే కొత్తగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడూ పాతకాలం నాటే కొత్తగా చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. పాతకాలం అంటే అమ్మమ్మల కాలం నాటి కాదండి, మా పిల్లల చిన్నప్పటి కాలం అనమాట. మా పిల్లలకి ఏదన్నా అప్పటికప్పుడు చేసి పెట్టాలి అంటే మాత్రం నేను ఈ ఐటెం చేసేదాన్ని. ఎందుకో సడన్గా గుర్తొచ్చింది, మన లతాకు గుర్తొచ్చింది చూడండి, అలా నాకు సడన్గా గుర్తొచ్చింది అనమాట. తిప్పే బుర్ర ఏదో ఒకటి చేయాలి ఇవాళ అని చేస్తే, బ్రెడ్ను పెసరపప్పుతో చేసేదాన్ని కదా అనేది బాగా గుర్తొచ్చేసింది. వెంటనే మీకు చూపించాలనుకున్నాను. వచ్చేసేయండి అయితే, ఇంకా ఆలస్యం ఎందుకు, ఏమేం కావాలో చూద్దామా, వచ్చేసేయండి. ఇంతకీ దాని పేరు మీకు చెప్పలేదు కదా, bread bajji అనమాట. నేనే పెట్టుకున్నానండి దానికి ఆ పేరు. ముద్దు ముద్దుగా బాగుంది కదా. నన్ను కొట్టాలనుందా? ఏం లేదు, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. రండి చూడండి ఏమేం కావాలో అన్నీ రెడీగా పెట్టుకున్నాను. చూడండి, మన bread bajji అన్నాం కాబట్టి ఫస్ట్ బ్రెడ్, పచ్చిమిర్చి, నువ్వులు, పెసరపప్పు, నూనె, ఉప్పు. అయితే ముందు ఏం చేయాలి అని అంటే నేను ముందే పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ పెసరపప్పు రెండు గంటల ముందే నానబెట్టేసుకొని, అంటే మనం ఎప్పుడైతే చేయాలనుకున్నామో అప్పుడు రెండు గంటల ముందు అనమాట అది నానబెట్టుకొని నేను ముందే మిక్సీ వేసి ఉంచేసుకున్నాను. ఇందులో పచ్చిమిరపకాయ ఉప్పు వేసి మిక్సీ వేసేసాను అనమాట. ఇలా చాలు, ఇంకా మరీ నీళ్ళు ఉన్నా కూడా మనకి bajji అది అంటే ఇది మునగదు బ్రెడ్. అయితే ఇందులో పచ్చిమిరపకాయ అన్నీ వేసేసాను కదా, ఉప్పు. అయితే నేను ఎక్కువగా శనగపిండి కానీ పెసరపప్పు కానీ ఏది వేసినా కూడా నేను కొంచెం వామ్ వేసుకుంటాను, నాకు వామ్ అలవాటు అనమాట. కానీ ఈరోజు మాత్రం నువ్వులు, అంటే నువ్వులు కూడా ఇష్టం. అప్పుడప్పుడు మనం మార్చుకోవాలి కదా టేస్ట్, నాలిక ఒకే రకాన్ని కోరుకోదండి, రకరకాల రుచులు అడుగుద్ది అనమాట. అందుకనే ఈరోజు నాకు నా నాలుక ఏమడిగింది, నువ్వులే అని అందనమాట. అలాగే దాని మాట వినాలిగా. జోహో అండి, జోహో, ఓహో ఓహో, అబ్బో నా కవితలు బాగుంది కదండి. ఏమండి వంట చేస్తా ఇలాగే ఎంజాయ్ చేస్తా చేసుకోండి. అబ్బా సూపర్ వస్తుందండి ఆ వంట మాత్రం. నువ్వులు మాత్రం నాకు ఎక్కువే ఇష్టం కాబట్టి ఈరోజు పిల్లలు కూడా ఎవరు లేరు, నేను లతాయే తింటాం కాబట్టి ఇద్దరికి నువ్వులంటే పిచ్చే కాబట్టి నేను నువ్వులు ఎక్కువ వేసుకున్నాను. మీరు కూడా వాము అంటే పిల్లలకు వాము పెడితే మంచిది, వాము తినమంటే తినరు, కొంచెం మిక్సీ వేసుకోండి. అయితే పిల్లలకు మాత్రం పచ్చిమిర్చి వేయకండి, ఎందుకంటే పాపం వాళ్ళకి మంట పుట్టుద్ది కదండి. వేస్తే ఒక టేస్ట్కి ఒకటి వేయండి, అంతేగాని ఎక్కువ వేయద్దు. ఇదిగో బ్రెడ్ నేను ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఏయ్ ఏహే టిషిన్ టిషిన్ వాని నా కళ్ళు నా కళ్ళు అది అయితే ఆయిల్ అయితే నేను ముందే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. వేడి కింద ఏమో చూద్దాం రండి, అక్కడ మాట్లాడుకుందాం. వేస్తా నువ్వులు వేసుకున్నాం కదండి, బాగా మంచిగా కలిపేసుకుందాము. ఈ జారు చాలండి బాబు, ఇంకొంచెం జారు అయితే bread కంటుకోదు. నేను ఆల్రెడీ పెట్టుకున్నానని చెప్పాను కదా. నూనె బాగా కాగిపోతుంది చూడండి, పొగలు వచ్చేస్తుంది. సిమ్లో పెట్టుకోండి, అప్పుడు బాగా ఉడుకుద్ది అనమాట. ఇలా తీసుకొని కాలిపోయింది. వంట చేస్తా ఎగస్ట్రాలు పోతే చేతులు కాలుతాయి కదండి. కొన్ని ఇలా చిన్నపిల్లలకి ఇట్లా కూడా ఇష్టం కాబట్టి దాన్నే సగం చేశాను అనమాట. ఇలా కూడా ట్రై చేద్దాము. Bread bajji ready. ఇలా సాసులో పిల్లలకి సాస్ ఇష్టం కదండి, అంటే నేను ఎప్పుడు మనం ఆ bread కాల్చి ఇవ్వటం, లేదంటే బ్రెడ్లో ఏదో వేసి ఇవ్వటమే కదా. ఒక్కసారి అంటే మామూలు విడిగా పెసరట్టు తినమంటే పిల్లలు తినరు చాలా వరకు, కొంతమంది తింటారేమో, చాలా వరకు తినరు. ఇలా చేసేవండి వాళ్ళ కళ్ళ ముందు బ్రెడ్తో చేసేవండి అసలు బ్రహ్మాండంగా తింటారనమాట. ఈవినింగ్ అసలు పిల్లలు వచ్చే టయానికి రెడీగా చేసి ఉంచండి. ఆవురవరమని గొంతులో పడిపోతుంది, ఆవురావురమని తినేస్తారు. చెబుతున్నాను కదా, నాది పూచి మీరు ఇలా చేసి పెట్టండి, పిల్లలు తినకపోతే అప్పుడు అడగండి నన్ను. అసలు నలుగుతుంది కూడా మంచిగా మెత్తగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుందండి. ఇది అసలు నువ్వులు పంటికి తగులుతూ ఉందండి. విడిగా పిల్లలు నువ్వులు తినమన్నా కూడా తినరు, కానీ నువ్వులు చాలా మంచిది కదా, రోజుకు ఒక స్పూన్ అన్న తినమంటున్నారు కదా. కాబట్టి పెసరపిండి తినరు వాళ్ళు, ఏది పెసరట్టు తినరు, నువ్వులు తినరు, వాము తినరు. కానీ మనం ఇలా చేసి పెడితే మాత్రం బ్రహ్మాండంగా లొట్టలు వేసుకుంటా తింటారనమాట. ఇదండి ఈవినింగ్ స్నాక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది మాత్రం ఇది చేసి పెడితే, అందులో ఇప్పుడు వర్షం పడుతుంది కదా, వర్షాకాలం చేసుకొని మీరు కూడా తినండి. టీ ఒక పక్కన ఒక పక్కన ఇది పెట్టుకొని ఎంజాయ్ చేయండి. ఓకే అండి, మరి అయితే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కొడతారా? లైక్ కొడతారా? కొడతారులే, కొట్టండి ఒక లైక్. కొడతారులే అన్నాను, నన్ను కొట్టడం కాదు, ఒక లైక్ కొట్టండి. ఓకేనండి, అందరికీ షేర్ చేయండి, అలాగే నాకు కూడా కామెంట్ పెట్టండి. ఓకేనే, బాయ్ బాయ్.